Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. సూర్య అక్కడ నుంచి వెళ్ళాక అలానే కింద ఫ్లోర్పై కూర్చునేసింది సిరి. అతను తనని సొంతం చేసుకున్నందుకు ఆమెకి బాధ కాదు. అతని మాటలకి ఆమె మనసు మాత్రం ప్రతిసారీ బాధపడుతోంది. స్పృహలో లేని నన్ను సొంతం చేసుకునే క్యారెక్టర్ కాదు సూర్య నీది. కానీ నువ్వు నా సూర్య కాదు. నువ్వు మారిపోయావు. నన్ను మర్చిపోయావు. అందుకే నువ్వు చెప్పింది ఇప్పుడు నమ్ముతున్నా. నా సూర్య నేను ఏడవకూడదు అని కోరుకుంటే నువ్వు ప్రతి క్షణం నా బాధకు ఏడుపుకి కారణం అవుతున్నావు అంటూ గుక్కపట్టి ఏడుస్తూ నేలపై అలానే ఒరిగిపోయింది సిరి. చాలా సేపటికి ఆ బాధ నుంచి తేరుకొని వర్క్లో కూర్చుంది. లంచ్పై కూడా ధ్యాస లేకపోవడంతో అలానే వర్క్ చేసి 4 అవుతున్న టైంలో వెళ్ళిపోయింది సిరి. సూర్య మీటింగ్ ఫినిష్ చేసుకొని వచ్చేటప్పటికి సిరి కనపడకపోవడంతో పీసీలో చూసి గంట తర్వాత ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వచ్చేదాకా ఆగకుండా మోగుతున్న ఫోన్ని చూసి ఇప్పటికీ ఓ 20 సార్లు కాల్ చేసిన జాహ్నవి అనే నేమ్ చూసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాడు సూర్య. నేరుగా ఫ్రెష్ అయి హాల్లోకి వెళ్ళాడు. తను రాగానే యష్ లేచి తన రూమ్కి వెళ్ళిపోవడంతో పట్టించుకోకుండా కూర్చున్నాడు సూర్య. సూర్య, బ్యాంక్ నోటీసులు వచ్చాయి అన్నాడు హరి. హా నాన్న, అమౌంట్ అంతా సెట్ చేశా. నెక్స్ట్ మంత్ మొత్తం క్లియర్ చేసేయండి అన్నాడు సూర్య. ఇప్పుడు అవన్నీ నా వలన కాదు సూర్య, నువ్వే చూసుకో అన్నాడు హరి. రాజేంద్ర గారు చనిపోయినప్పటి నుంచి హరి ఆరోగ్యం ఆ మాత్రం ఉండడంతో యష్కి చెప్పు నాన్న అన్నాడు సూర్య. వాడు వెళ్ళను అని చెప్పాకే నీకు చెబుతున్నా. అయినా వాడు ఉండే బాధలో ఇవన్నీ వాడికి అప్పచెప్పకు. అన్నీ నువ్వే క్లియర్ చెయ్యి అని సూర్యకి చెప్పి హరి వెళ్ళడంతో ఒక నిట్టూర్పు విడిచి మౌనంగా వాళ్ళమ్మ పెట్టిన భోజనం తిని యష్ రూమ్కి వెళ్ళాడు సూర్య. ఈవినింగ్ అయితే పడుతున్న వర్షానికి టెర్రస్ని వదిలి తన రూమ్లోనే ఉండేవాడు యష్. యష్ని చూసి ఏంటిరా అసలు నువ్వు? ఏదైనా ఉన్నది అడిగితే తప్ప అన్నాడు సూర్య. ప్లీజ్ సూర్య, ఇది నువ్వు కాదు. లేని కోపం దాని మీద చూపిస్తున్నావు. నీ మాట వినలేదని తనని చిన్నప్పుడే పట్టించుకోవడం మానేశావు. మరి ఇప్పుడెందుకు ఇదంతా అన్నాడు యష్. కార్నర్ స్మైల్ ఇచ్చి వెళ్ళిన సూర్యని చూసి బెడ్పై వాలిపోయాడు యష్ తాగిన మత్తులో. ఆదికి బాటిల్లో పాలు పట్టిస్తూ ఒడిలో వేసుకొని జో కొడుతూ ఆది నిద్రపోవడంతో బెడ్పై వేసి పిల్లో సడ్డుగా పెట్టింది సిరి. తన జీవితం ఎందుకు ఇలా మారిపోయింది? ఏ రోజు తనకు తెలిసి తను ఎవరినీ చులకన చేయలేదు. ఎవరినీ బాధ పెట్టలేదు.
కానీ తనకు ఇంత బాధ ఎందుకు అని ఆలోచిస్తున్న ఆమె ఆలోచనలు లోతుకు వెళ్లకుండా రూంలో సౌండ్ రావడంతో కళ్ళు మూసి చెంపలపై జారిన కన్నీళ్ళని తుడుచుకుంది సిరి. వెనక్కి తిరిగేటప్పటికి ముక్కుకి ఘాటుగా తగులుతున్న పర్ఫ్యూమ్ బట్టి అది ఎవరో అర్థమై అలాగే నిల్చొని సన్నగా కురుస్తున్న వర్షాన్ని చూసింది సిరి. ఎందుకు వచ్చావు? అంది. 10 నిమిషాలైనా అతని నుంచి ఏ సౌండ్ లేకపోవడంతో తనే నోరు తెరిచింది సిరి. ఉదయం చెప్పాను కదా ఇక వదలనని అంటున్న సూర్య మాటలకు వెనక్కి తిరిగి తాగావా అని అడిగింది సిరి. వాడు ఆ యష్ తాగితే మాత్రం ఒళ్ళో తల పెట్టుకొని మరీ ప్రేమగా మాట్లాడతావు. మరి నేను వస్తే తాగావా అంటూ ఏదో బయటవాడిని చూసినట్లు చూస్తున్నావు అంటూ కోపంగా బెడ్పై కూర్చున్నాడు సూర్య. ఇప్పుడు ఎందుకు వచ్చావో చెప్పు అంది సిరి సూర్యని చూసి. ఒకసారి ఆదిని చూసి బాగా నీకు అలవాటు చేసుకున్నావు బాబుని. బాగానే ప్లాన్ ప్రకారం చేస్తున్నావు అన్నాడు సూర్య. ప్లాన్ ఏంటి పిచ్చా అంది సిరి కోపంగా. వాడిని పెళ్లి చేసుకోవడానికే కదా ఇంత ప్లాన్ అన్నాడు సూర్య. ప్లాన్ ఏంటిరా అంటూ సూర్య ముందుకు వచ్చింది సిరి కోపంతో. మను చనిపోవడానికి కారణం నువ్వు కాదా అన్నాడు సూటిగా సూర్య. ఆ మాట వినగానే సిరి కాళ్ళ కింద భూమి కంపించిపోయింది. నువ్వు మను తన ప్రాణం, తన బెస్టీ. తనని అలా ఎలా అనగలుగుతున్నాడు అని బ్లాంక్ ఫేస్తో సూర్యని చూస్తూ మను బ్రతికే ఉంది అంది సిరి. బ్రతుకుతుందో లేదో తెలీదు. చావు బతుకుల మధ్య ఉంది అన్నాడు సూర్య కోపంగా సిరిని చూస్తూ. సూర్య తన గురించి అలా మాట్లాడకు. తను బ్రతుకుతుంది. తన ప్రేమ కోసం, ఈ బిడ్డ కోసం అంటూ ఆదిని చూసింది సిరి. బాగా నటిస్తున్నావే. తన పరిస్థితి తెలుసుకొని వాడి కొడుకుకి సాకు పెట్టి దగ్గర అవ్వాలని చూస్తున్నావు కదా. పాపం వాడో పిచ్చి నా కొడుకు వద్దులే. వాడి భార్య కోసం పిచ్చిగా తాగి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాడు అని సూర్య అంటుంటే సూర్య ఇంకొక్క మాట నా గురించి మాట్లాడితే మర్యాదగా ఉండదు అంది సిరి కోపంగా అరుస్తూ. హే నీ బోడి మర్యాద ఎవరికి కావాలే? అవన్నీ తెలుసుకొనే మాట్లాడుతున్నాను. ఎంక్వైరీ చేయించి నిజాలు తెలుసుకున్నా. ప్రేమించడం అంటే స్వార్థం కాదే. వాళ్ళ సంతోషం కోసం మన ప్రేమను కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వదులుకోవాల్సి వస్తుంది. అదే నిజమైన ప్రేమ అంటే. ఉదయం చెప్పలేదు కదూ మనుని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. వాళ్ళ మధ్యకు వెళ్లకుండా నిన్ను జీవితాంతం నేను ఉంచుకుంటాలే సరేనా? భయపడకు. నేను ఎవరినీ నమ్మి పెళ్లి చేసుకోను కానీ ఈ పోస్టు నీకే జీవితాంతం అంటూ ఆదిని చూసి వాడితో కూడా నటించకు. వాడు నీకు అలవాటు పడి తర్వాత బాధపడుతాడు అని వెళ్ళిపోయాడు సూర్య. ఆమె దుఃఖంకి అంతు లేకుండా పోయింది. ఆది కదలడం చూసి నోటిపై చేతులు వేసుకొని ఏడుపుని ఆపుకుంటూ బాల్కనీలోకి వెళ్ళింది సిరి. పడుతున్న వర్షంలో తడుస్తూ ఆమె కన్నీళ్ళని అందులో కలిపేసింది. అలా ఎలా మాట్లాడగలవురా? ఇదే విషయంలో నేను ఎలాంటిదాన్నో గుర్తించి ప్రేమను పంచిన నువ్వు ఇలా ఇంత కఠినంగా నా మనసు ముక్కలను చేస్తున్నావు. మొదటిసారి నా లైఫ్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నా. ఇదంతా నిజం కాదు, కల అయితే బాగున్ను అని దేవుణ్ణి గట్టిగా కోరుకుంటున్నా అంటూ ఏడుస్తూ జోరుగా కురుస్తున్న వర్షంలో కళ్ళు మూతలు పడుతుంటే, నన్నింతటి బాధలో వదిలి ఎలా వెళ్ళిపోయావు నాన్న? మర్చిపోలేని గిఫ్ట్ ఇస్తానన్నావు. ఇదేనా నువ్వు ఇచ్చే గిఫ్ట్ బాధ? వాడు గతం మరిచి మూర్ఖుడిలా తయారయ్యి నన్ను ఏడిపించడానికి ఒక్క సందర్భం కూడా వదులుకోవడం లేదు. నేను ఒకప్పటి సిరిని అయితే వాడిని ఇంతకన్నా ఎక్కువ బాధ పెట్టేదాన్నేమో. కానీ ఇప్పుడు వాడు బాధపడినా ఆ పెయిన్ కూడా నాకే అంటూ చేతుల్లో మొహం దాచుకొని ఏడుస్తూ కిందకి వాలిపోయింది సిరి. ఇదంతా ఆగాలంటే నువ్వు లేవాలి మను. నేను ఏడిస్తే తట్టుకోలేను అన్నావు. నువ్వు లేవకపోతే వీడు మాట్లాడే మాటలకి నేను చచ్చిపోతా అంటూ స్పృహ కోల్పోతుంటే, I love you సూర్య. ఈ సిరి నిన్ను తప్ప ఇంకెవరిని అలా కలలో కూడా ఊహించుకోలేదు అంటూ కళ్ళు మూస్తే ఆ కళ్ళ వెనుక వాళ్ళ ప్రేమ జ్ఞాపకాలే గుర్తురాగా సంవత్సరం ముందు 17వ ఎపిసోడ్కి కంటిన్యూ ఎపిసోడ్. తాగిన సిరిని విసురుగా బెడ్పై వేసి, పిచ్చేమే నీకు, అలా ఎలా తాగుతున్నావు అన్నాడు కోపంగా చూస్తూ సూర్య. కోపం వస్తోందా అంటూ మూతి ముడిచి, నువ్వు తాగుతుంటే రోజు నాకిలానే పిచ్చి కోపం వచ్చేది అంది సిరి బెడ్పై మోకాళ్లతో పాకుతూ నిలబడి ఉన్న సూర్య నడుము చుట్టూ చేతులు వేసి. సిరి మాటల్లో బాధ తెలుస్తుంటే అంతకన్నా ముందు తనపై పెంచుకున్న ప్రేమ కనపడడంతో ఆమె గెడ్డం పట్టి పైకి ఎత్తి ఎమోషనల్గా ఆమె పెదవులు అందుకున్నాడు సూర్య. ఏంట్రా వీళ్ళు డోర్ లాక్ చేసుకున్నారు అంది మను భయంగా చూస్తూ. కొత్తగా అడగకు అంటున్న యష్ మూతిపై ఒకటిచ్చి ముందు నా మీద నుంచి పైకి లే అంది మను. దాంతో యష్ నవ్వుతూ సారీ సారీ చూసుకోలేదు అంటూ ఫ్లోర్పై మనుపై ఉన్న తను లేచి మనుని లేపి ఇద్దరూ సూర్య రూమ్ వంకే తలలు తిప్పి కూర్చున్నారు.
సౌండ్ చేస్తున్న సిరి పెదవులు వదిలి నువ్వలా మూలగకే, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి అంటూ ఆమె చెంపపై సూర్య పెదవులతో రాస్తుంటే వస్తే ఏమైంది సూర్య అంది ముద్దుగా మాట్లాడుతూ సిరి. తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు అంటూ నవ్వుతూ సిరికి దూరం జరిగాడు సూర్య. బెడ్ చివరన ఉన్న సిరి సూర్య దూరం జరగడంతో సపోర్ట్ లేకుండా కింద పడి అమ్మ చచ్చా అంటూ డ్రింక్ ఎఫెక్ట్లో కొంచెం గట్టిగానే అరవడంతో బయట ఉన్న యష్ మను గుండెల్లో గుబులు లేపి తలుపు ఆపకుండా బాదేలా చేసింది సిరి.